రాష్ట్ర బడ్జెట్లో దొనకొండ పారిశ్రామిక రంగ అభివృద్ధికి నిధులు కేటాయించకపోవడం అన్యాయమని CPM జిల్లా నాయకులు తాండవ రంగారావు అన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని పారిశ్రామిక రంగ అభివృద్ధికి రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం అన్యాయమని CPM నాయకులు చిరుపల్లి అంజయ్య అధ్యక్షతన నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని అమలు పరిచేందుకు రాష్ట్ర బడ్జెట్లో దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి, వెలుగొండ ప్రాజెక్టుకు నిధులు కేటాయించకపోవడంతో వెనుకబడిన ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడమే అవుతుందని CPM నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా CPM మండల కార్యదర్శి చిరుపల్లి అంజయ్య మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయవచ్చని బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించి పూర్తి చేసి మొదటి టన్నెల్ నుంచి సాగునీరు ఇవ్వాలని ప్రజలు కోరుతున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదు అన్నారు. పశ్చిమ ప్రకాశం జిల్లా అంతా సాగునీరు, తాగునీరు ప్రజలు ఉపయోగపడుతుందని, అటువంటి ప్రాజెక్టుకి కూడా మూడు వందల యాభై తొమ్మిది కోట్లు ఇవ్వడం అన్యాయమని, ఇలా అయితే ఇంకా పది సంవత్సరాలైనా వెలుగొండ ప్రాజెక్టు నీరు ప్రజలకు అందదని అన్నారు. మాయమాటలతో తెలుగుదేశం, వైసీపీ పార్టీలు ప్రజలకు అన్యాయం చేస్తున్నారని, వెనుకబడిన ప్రకాశం జిల్లాకు ప్రత్యేక నిధులు కేటాయించి వెలుగొండ ప్రాజెక్టుని, దొనకొండ పారిశ్రామిక కారిడార్ని పూర్తి చేయడమే లక్ష్యంగా CPM పోరాడుతుందని తెలిపారు ఆయన. ఈ కార్యక్రమంలో CPM శాఖ కార్యదర్శులు కర్ణ హనుమయ్య, కుందుర్తి చిన్న నరసింహులు, కార్యకర్తలు ఎర్రగుంట్ల ప్రభాకర్, కరుణాకృష్ణ, మాలపోలు అంజిబాబు, ఐలూరి రమణయ్య, నరసింహులు, ఐలూరు అల్లూరయ్య పాల్గొన్నారు.